అనగనగా ఓ అడవిలో భర్త చనిపోయిన ఓ పేద పిచ్చుక, దానికి ఓ పిల్ల ఉంటుంది. ఆ రెండు కలిసి ఎంతో కష్టపడి అవి నివాసం ఉండడానికి ఒక గూడు కట్టుకున్నాయి. కొన్ని రోజులు ఎంతో హాయిగా సంతోషంగా గడిచిపోయాయి. ఒకరోజు అకస్మాత్తుగా పెద్ద తుఫాను వచ్చింది. ఆ తుఫాను దాటికి తట్టుకోలేక పిచ్చుక గూడు విరిగి పడిపోయింది. దానితో పిల్ల పిచ్చుక చాలా భారంగా పోరు పోరుమంటూ ఏడుస్తుంది. అప్పుడు తల్లి తన పిల్ల బాధను అర్థం చేసుకుని, బాధపడకు చిట్టి తల్లి, జీవితంలో మనం ఇలాంటివి ఇంతకు మించినవి చాలానే ఎదుర్కోవాల్సి వస్తుంది. రేపటి రోజున నిన్ను ఇలా ఓదార్చడానికి నేను కూడా ఈ భూమి మీద మిగలకపోవచ్చు. అందువల్ల నువ్వు ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోకూడదు. పాత గూడు చెదిరింది అంటే కొత్త గూడు నిర్మించుకునే సమయం వచ్చిందని మనసుని సాంత్వనపరుచుకుని లేని దానిని సాధించడానికి ప్రయత్నిస్తూ ఉన్నదానిని మరింత మెరుగుపరుచుకుంటూ ముందుకు వెళ్ళడమే జీవితం అని తన బిడ్డకి జీవితం అంటే ఏంటో చెప్పి ధైర్యాన్ని నింపింది. ఇలాంటి తల్లులు అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీలో ఎంతమంది అమ్ములు మీకు ఇలా కష్ట సమయాల్లో ధైర్యం చెప్పారో కామెంట్స్లో తెలపండి. కథ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తుంది ఈ బుజ్జి పిట్ట.